Hi friends, welcome to our channel. Avani Akshay ఆరాధ్యను ఇంటికి తీసుకుని రావటంతో రాజేంద్ర ప్రసాద్, దయాకర్ వీళ్ళందరూ కూడా ఎంతగానో సంతోషంగా ఉంటారు. కానీ అక్కడ పార్వతి వాళ్ళందరూ కూడా అక్షయ్ రాలేదు, ఆరాధ్య కనిపించలేదేమో, కంగారుగా ఉంది అని పార్వతి వాళ్ళ అత్తయ్య ఇద్దరూ కూడా ఇంట్లో భయపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే అదే టైంలో అక్షయ్ రావటంతో, ఏరా అక్షయ్, ఆరాధ్య గురించి ఏమైనా తెలిసిందా, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఏమైనా ఇద్దామా అని చెప్పేసి అడుగుతూ ఉండగా, అక్కర్లేదమ్మా, ఆరాధ్య ఉంది, అవని దగ్గరికి అప్పచెప్పి మరి ఇప్పుడు వస్తున్నాను అని అనగానే, అవునా, పోనీలేరా, మంచి మాటే చెప్పావు, ఇప్పటిదాకా ఆరాధ్యకి ఏమైపోయిందేమోనని, ఎవరు తీసుకొని వెళ్ళిపోయారేమోనని తెగ కంగారు పడిపోయాము అని చెప్పేసేసి ఇక వెంటనే అత్తయ్య పదండి, దేవుడి గదిలో దీపాన్ని వెలిగించి దేవుడికి నమస్కరించుకొని వద్దాం అని చెప్పేసి ఇక వీళ్ళందరూ లోపలకైతే వెళ్ళి దేవుణ్ణి ఆరాధ్యను క్షేమంగా ఇంటికి తీసుకుని వచ్చినందుకు దేవుడికి thanks చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా నైట్ అయితే అయిపోతుంది. నైట్ అవ్వంగానే ఇక ఆరాధ్యకి, అమ్మ ఆరాధ్య, ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దమ్మా నువ్వు, ఎందుకంటే బయట ఎవరైనా నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోతే అప్పుడు మేమందరం ఎంత బాధపడాలి చెప్పమ్మా అని అవని అంటూ ఉంటుందా. ఈ లోపల ఇంటికి కమలైతే బల్లే బల్లే అనుకుంటూ వస్తూ ఉంటాడు. మీరా thanks అండి, మా ఆరాధ్య ఎక్కడుందో మీరు చెప్పడం బట్టే మాకు తెలిసింది అని చెప్పంగానే ఇక వెంటనే మొత్తానికి తల మీద ఉన్న క్యాప్ను తీయటంతో కన్నయ్య నువ్వా అని అనగానే, అవును వదిన, రేపు తెల్లారితే ఆరాధ్యకు స్కూల్లో యానివర్సరీ ఉంది, అమ్మా నాన్నలు ప్రతి పిల్లలకి వస్తారు, తనకు రారని కన్నీళ్ళు పెట్టుకుంది, అందుకోసమే మీరిద్దరూ రావాలంటే ఇలాంటిది చెయ్యాలని నేనే ఈ రకంగా ప్లాన్ చేశాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కన్నయ్య, ఏంటి కన్నయ్య నువ్వు కూడా అని అనగానే, పర్వాలేదు వదిన, ఒక్కొక్కసారి ఇటువంటివి చేయటంలో తప్పేమీ లేదు, రేపొద్దున్న ఆరాధ్య హ్యాపీగా స్కూల్కి వెళ్ళాలంటే ఇలాంటివి చెయ్యక తప్పదు కదా అని చెప్పేసి అనగానే, భలే పని చేసావులేరా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనగానే, నాన్న మీరు వినేశారా అని అనగానే, అవునరా వినేశాను, నువ్వు చేసే పనుల్లో ఒక్కొక్కసారి తుంటరితనంగా ఉంటాయి, కానీ ఈరోజు చేసిన పని ఇక రేపొద్దున్న స్కూల్లో ఆరాధ్య సంతోషంగా ఉంటుంది, పోనీలేరా మంచి పనే చేసావు, కాసేపు అందరం టెన్షన్ పడ్డాం, ఇలాంటివి ఏమైనా చేస్తే ముందు ఒక మాట చెప్పరా, అప్పుడు టెన్షన్ పడకుండా ఉంటాం అని చెప్పేసి అనగానే, ఓకే నాన్న బాయ్, వెళ్ళొస్తాను, బాయ్ బంగారు తల్లి అని చెప్పేసి అనగానే thank you బాబాయ్ అని ఆరాధ్య కూడా బాయ్ చెప్తుంది. ఇక ఇక్కడికి అక్కడికి వెళ్ళేసరికేమో అక్షయ్ ఫ్రెష్ అయి వచ్చేసిన తర్వాత అందరూ కూడా కలిసి డిన్నర్ అయితే చేస్తూ ఉంటారు. ఇక వెంటనే మొత్తానికి అసలు ఆరాధ్యను ఎవరు తీసుకుని వెళ్ళారా అక్షయ్ అని చెప్పేసి భోజనం చేస్తున్నప్పుడు పార్వతి వాళ్ళు అడుగుతూ ఉండగా, ఎవరూ తీసుకుని వెళ్ళలేదమ్మా, ఆరాధ్య వెళ్ళిపోయింది, ఆరాధ్యకు రేపొద్దున్న స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, అందరూ కూడా పేరెంట్స్ కలిసి వస్తున్నారు, మేమిద్దరం కలిసి రామని చెప్పేసి తను దూరంగా వెళ్ళిపోయింది, ఎంతసేపు బ్రతిమాలినా ఇంటికి రాననింది, రేపొద్దున్న ఇద్దరు స్కూల్కి వస్తే తప్ప ఇంటికి రానని మొండికేసుకొని కూర్చుంది. సరే అని చెప్పేసి నా ఆరాధ్య కోసం ఒప్పుకున్నాను. కానీ రేపొద్దున్న ఆ అవని ముఖం చూడాలన్నా నాకు ఇష్టం లేదమ్మా. నా కూతురు ముఖం చూసే ఇక స్కూల్కి వెళ్ళక తప్పదు. ఏం చేస్తానో, నా కూతురు కోసం కొంచెం నాకు ఇష్టం లేని పనులు కూడా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉండగా, ఎందుకు బావగారు మనకిష్టం లేని పనులు ఇంకా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకొని ఇలా ఎంతకాలం అని ఉంటారు బావగారు? కాబట్టి మీరు హ్యాపీగా రిలీఫ్గా ఉండాలి అంటే ఆ అవని అక్కకు డైవర్స్ ఇచ్చేసేయండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసేసి పల్లవి అయితే ఉచిత సలహాలు ఇచ్చేస్తుంది. ఇక పల్లవి ఉచిత సలహాలు ఇవ్వటంతో ఇక వెంటనే పెద్ద ఆవిడ అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కమల్కి కోపం వస్తుంది. పల్లవి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, నచ్చనప్పుడు డైవర్స్ ఇవ్వడమే మంచిది కదండి అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసి శ్రీకర్, అరే కమల్ సైలెంట్గా ఉండరా నువ్వు, ఎందుకని చెప్పేసి పల్లవి మీద అరుస్తున్నావు? పల్లవి చెప్పింది కూడా నిజమే కదా, నచ్చనప్పుడు విడాకులు ఇవ్వాలి అని చెప్పింది. అలా అని అన్నయ్య ఏమి ఇప్పుడు ఇచ్చేయటం లేదు కదా, ఎందుకురా నువ్వు అంత గట్టిగా మాట్లాడుతున్నావు? చెప్తాన్రా అని చెప్పేసేసి, ఏంట్రా అక్కడ పల్లవి రెచ్చిపోతుంటుంటే మాట్లాడుతుంటుంటే నన్ను ఇలా బయటకు తీసుకొని వచ్చావు అని అనగానే, పల్లవికే కాదురా నా భార్య శ్రీయాకి కూడా ఈ మధ్య నోరు లెగుస్తుంది. కాబట్టి ఉచిత సలహాలు ఇచ్చిన వాళ్లకు మనం ఆచరణలో పెట్టాలి అని అనగానే, అంటే ఏంట్రా అని చెప్పేసి అనగానే, చెప్తాను కదా అని చెప్పేసి ఇద్దరు ప్లాన్ అయితే వేసుకుంటారు. మరోపక్క అవని భోజనం చేయకుండా ఆలోచిస్తూ ఉండగా, అమ్మ అవని ఏంటమ్మా ఆరాధ్య కోసం వెతికావు, మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు, ఇప్పుడు కూడా ఏంటమ్మా ఇలా ఒంటరిగా కూర్చున్నావు అని అనగానే, అబ్బే ఏం లేదు మావయ్య గారు, ఆయన ఆరాధ్య కోసం ఆలోచించైనా సరే ఇద్దరం కలిసిమెలిసి ఉందామని అస్సలు అనటం లేదు. కేవలం కూతురు ముఖం చూసి మాత్రమే రేపొద్దున్న స్కూల్కి రావడానికి ఒప్పుకున్నాను, కానీ నువ్వు అడిగేటట్టయితే అస్సలు ఒప్పుకోనే ఒప్పుకోను అని చెప్పేసి ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడారు మావయ్య గారు అని చెప్పేసేసి, మా ఇద్దరి మూలాన ఇప్పుడు మాకు పుట్టిన పాప అనవసరంగా ఇబ్బందులు పడుతుంది కదా అని చెప్పేసి అనగానే, అవునక్క నువ్వు చెప్పింది కూడా నిజమే, అందుకోసమే నువ్వేంటో అసలు అర్థం చేసుకుని బావగారితోటి ఎంతకాలం అని చెప్పేసేసి ఆయన కాళ్ళ వేళ పడి బతిమలాడుతూ ఉంటావు, కాబట్టి బావగారికి విడాకులు ఇచ్చేసేయక్క, అప్పుడు నీకు అసలు ప్రాబ్లమే ఉండదు అని చెప్పేసి భరత్ అంటాడు. ఏం మాట్లాడావురా నువ్వు అని చెప్పేసి భరత్ చంప పగల కొడుతుంది. నా భర్త నన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నా భర్త నన్ను బాధ పెట్టొచ్చు, మేము బంధం నుంచి దూరం అయ్యేమేమో కానీ నా పెళ్లి బంధాన్ని, నా వివాహ బంధాన్ని శాశ్వతంగా వదులుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదురా, ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసేసి భరత్ చెంప పగలకొట్టడంతో సారీ అక్క, సారీ అక్క, బావగారు నేను అర్థం చేసుకోవటం లేదని కోపంలో అలా అన్నాను తప్ప మరేమీ కాదు అని చెప్పేసి అనగానే, అమ్మా భరత్ చిన్నపిల్లాడు, ఏదో తెలియకన్నాడు, అక్కడ రేపొద్దున్న స్కూల్కి వెళ్ళాలి, అందరూ నువ్వు వస్తేనే భోజనం చేస్తామంటున్నారు, రామ్మ లోపలికి అని చెప్పేసేసి అవనిని లోపలికి తీసుకుని వెళ్తారు. ఇదంతా భరత్ ఇదంతా చూసేస్తారు శ్రీకర్ అలానే ఇక మన కమల్. ఇదంతా చూసిన తర్వాత ఇక కమల్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా, ఏంట్రా గుమ్మం దాకా వచ్చి అట్నుంచట్టే వెళ్ళిపోతున్నారు ఇద్దరు కూడా అని అనగానే, లేదు నాన్న, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో చూశాం, ఈ ఇంటికి వచ్చినప్పుడు కూడా అదే జరుగుతుంది అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, పల్లవి ఉచిత సలహాలు ఇస్తుంది నాన్న ఆ ఇంట్లో అని చెప్పడంతో సరే అయితే అని చెప్పేసేసి ఇక ముగ్గురు కూడా రాజేంద్ర ప్రసాద్ పార్వతికి డైవర్స్ నోటీసు, కమలేమో పల్లవికి, శ్రీకర్ ఏమో శ్రేయాకి డైవర్స్ నోటీస్ పంపించాలని రెడీ అయిపోతూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా మొత్తానికి ఉదయాన్నే అక్షయ్ అయితే, అమ్మా నేను వెళ్తాను, ఆరాధ్య గురించి నా సరే వెళ్ళాలని మాట ఇచ్చాను కాబట్టి అని అనగానే, అలాగే నాన్న తప్పకుండా వెళ్ళిరా అని చెప్పేసి అనటంతో అక్షయ్ అయితే ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ వెళ్ళిపోయిన తర్వాత తిన్నగా అవని ఇంటి దగ్గరికి అయితే రావటంతో, thank you నాన్న, నాకు ప్రామిస్ చేసినట్టుగానే వచ్చావు, రామ్మ వెళ్దామని చెప్పేసేసి అక్షయ్ కారులోనే అవని ఆరాధ్య స్కూల్లో యానివర్సరీ పార్టీకి అయితే వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు వెళ్ళారో లేదో ఇంటికి కొరియర్ బాయ్ అయితే వచ్చేస్తాడు. ఏంటా అని చెప్పేసి చూడంగానే పార్వతీకి, శ్రీయాకి అలానే ఇక పల్లవికి నోటీసులు అయితే వస్తాయి. నోటీసులా మనకెవరు పంపిస్తారు అని ముగ్గురు ఓపెన్ చేసి చూడంగానే డైవర్స్ నోటీస్ అవి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అత్తయ్య అత్తయ్య చూసారా మీ అబ్బాయి ఏం చేశాడో అని ఒక పక్క పల్లవి, ఒక పక్క శ్రేయ ఇద్దరూ కూడా అరుస్తూ ఉంటారు. ఇక వెంటనే నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, చూడండి అత్తయ్య మీ అబ్బాయి ఎంత పని చేశారో అని పార్వతి ఇంట్లో ఉన్న పెద్దావిడకైతే చెప్తూ ఉంటుంది. ఇక అదే టైంలో కమల్ శ్రీకర్ గదిలో నుంచి అయితే బయటకైతే వస్తారు. ఇక వెంటనే ఏం చేశాం మేము, ఎందుకని మాకు డైవర్స్ నోటీస్ పంపించారనుకుంటున్నారు అని అనగానే, రాత్రి మీరే కదా ఉచిత సలహాలు ఇచ్చారు, నచ్చనప్పుడు డైవర్స్ ఇచ్చేసేసి ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి మా అన్నయ్యకి అవని వదిన నచ్చటం లేదని మీకు చెప్పాడా? సరే అయితే మా అన్నయ్య ఇస్తాడో ఇవ్వడో తెలియదు కానీ మాకైతే మీతో మీ మాటలు మీ ప్రవర్తన అస్సలు నచ్చటం లేదు, అందుకోసమే మీ ఇద్దరికి డైవర్స్ నోటీస్ పంపించాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి పదరా కమల్ అని చెప్పేసి శ్రీకర్ అలానే ఇక మన కమల్ ఇద్దరు లోపలికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా పార్వతి ఈ వయసులో నాకు డైవర్స్ ఏంటత్తయ్యా అని చెప్పేసి అనగానే, నువ్వేం మాట్లాడాలనుకున్నా నా కొడుకుతో మాట్లాడు, నువ్వు ఇక్కడ వాడక్కడ ఉండటం నాకేమీ కరెక్ట్గా అనిపించటం లేదు, అసలు ఈ ఇంట్లో మునపటిలాగా సంతోషమే లేదు పార్వతి, ఇక ఇంటి ఇల్లాలు కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని చూస్తుంది. దానికోసం ఒక్కొక్కసారి మనం చిన్న చిన్న ఇబ్బందులు పడినా కూడా మనం చిన్న ఇబ్బందులు అయితే ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారనే కోణంలో ఆలోచించాలి. కానీ ఈ ఇల్లు ఇటువైపు దారులు ఎటువైపు మలుతున్నాయో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంట్లో ఉన్న మన పెద్దాముడు కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా అక్కడ స్కూల్లో ఆరాధ్య వాళ్ళ స్కూల్లో పేరెంట్స్కి కాంపిటీషన్స్ అయితే పెడుతూ ఉంటారు కదా. ఇలా కాంపిటీషన్స్ పెట్టడంతో భార్యలో పాజిటివ్నెస్, అంతేకాకుండా తనలో ఉన్న మంచి క్వాలిటీస్ ఇలాంటివన్నీ కూడా చెప్పమంటూ ఉంటారు. పిల్లలు సంతోషంగా ఉండాలి అంటే పేరెంట్సే ఆ పిల్లలకి పునాదులు లాంటి వాళ్ళు. ఇద్దరు పేరెంట్స్ కలిసి పిల్లల గురించి ఎంతగానో ఆలోచిస్తారు. మీ యొక్క ప్రవర్తన, మీ పెంపకం మీ పిల్లల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక మీ మధ్య ఉన్న అండర్స్టాండింగ్ తోటి మీ పిల్లల్ని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో, ఎంత మంచిగా పెంచుతున్నారో అర్థమవుతుంది అని చెప్పేసి టీచర్స్ అయితే అంటూ ఉంటారు. ఇక పేరెంట్స్కి పిల్లల గురించి కొన్ని క్వశ్చన్స్, భార్యాభర్తల గురించి కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఇవన్నీ అడగటంతో అవని టక్ టక్కుమని సమాధానం చెప్తూ ఉంటుంది. అక్షయ్ అయితే ఒకటికొకటి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా పిల్లల గురించి సర్దుకుపోవాలని ఇలాంటివి ఎన్నో మాటలు విని అవని అక్షయ్ గురించి ఎన్నో ఎన్నో పాయింట్స్ చెప్పడంతో అవని మాటలు విన్న తర్వాత అక్షయ్ కూడా కొంచెం వరకు అయితే సంతోషంగానే ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పార్వతి రాజేంద్ర ప్రసాద్ని బయట కలుస్తుంది. ఏంటండి ఇదంతా కూడా? ఈ వయసులో మీరు నాకు విడాకులు ఇచ్చి ఏం సాధించాలనుకుంటున్నారు అని అనగానే, అవునా, అసలు విడాకులనే మాట వింటేనే అదేదో పెద్ద మాట్లాడని కూడా నీ మాటలాగా అంతలా బాధపడుతున్నావు కదా పార్వతి. మరి పక్కనే ఉన్న నీ పల్లవి అక్షయ్కి ఉచిత సలహాలు ఇచ్చేసింది. ఉచిత సలహాలు ఇచ్చినప్పుడు అమ్మ పల్లవి అలాంటి మాటలు మాట్లాడొద్దు అని నువ్వు చెప్పొచ్చు కదా. అంటే నీ దాకా వస్తే తప్ప నీకు ఎటువంటి ప్రాబ్లం కూడా అర్థం కాదా పార్వతి? అయినా ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఇద్దరి కొడుకుల లైఫ్ బాగుంది. నువ్వు అక్షయ్ని కన్న తల్లి కన్నా గొప్పగా పెంచాను, కన్న తల్లి కన్నా గొప్పగా నేను చూసుకున్నానని మాటలు చెప్తావు కదా. ఒకవేళ నిజంగానే నువ్వు కన్న తల్లి కన్నా గొప్పగా చూసుకున్న దానివి అయితే ఈరోజు భార్యాభర్తలు కూడా విడిపోయేటట్టు చెయ్యవు. ఎందుకంటే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసిమెలిసి ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. నువ్వు అలా కోరుకోవటం లేదంటే అక్షయ్ కన్న తల్లివి కాదు కాబట్టే కదా అని అనగానే, ఏవండి ఏంటండి ఈ మాటలు? నేను మిమ్మల్ని కలిసి నన్ను బాధ పెట్టాలని మీరు డిసైడ్ అయిపోయారా? నేను ఏ రోజైనా అంత తారతమ్యంగా చూశానా అని చెప్పేసి అనగానే, అలాంటప్పుడు నీ కళ్ళ ముందు నీ కొడుకు జీవితం నాశనం అయిపోతుంటే పెద్దవాళ్ళమైన మనం కలపాలని చూడాలి. ఎంతకాలం అని చెప్పేసేసి ఇక తల్లికి బిడ్డని, ఇక తండ్రికి కూతుర్ని, భర్తకి భార్యని అలా దూరం పెట్టి ఉంచుతావు? చిన్న చిన్న సమస్యలు ప్రతి ఇంట్లోనూ వస్తాయి పార్వతి. వాటిని కూర్చొని పరిష్కరించుకొని ఒకరికొకరికి బుద్ధి చెప్పుకుంటూ కలపాలని చూడాలి. కానీ విడగొట్టుకోవాలని చూస్తూ ఉంటే ఇదిగో ఈరోజు మన కుటుంబం ఉంది కదా, ఇలానే తయారవుతాం. అయినా ఒకటి గుర్తుపెట్టుకో, అవని మన ఇంటికి వచ్చి ఎన్నేళ్ళయింది? 10 ఏళ్ళయ్యింది. ఈ 10 సంవత్సరాల్లో అవని కన్న కూతురుగా చూసుకున్నావు. అవని చేతి కాఫీ లేకపోతే నీకు ఉదయమే లేదు. కానీ ఈ కొంతకాలంలో అవనిలో మార్పు వచ్చేస్తే దాన్ని నువ్వు ఎలా నమ్ముతావు అనుకుంటున్నావు? ఇంట్లో ఎక్కడైనా సమస్య ఉందా? అసలు పల్లవి ఎందుకని చెప్పేసేసి అవని విషయంలో ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తుంది? ఇలాంటివి ఎప్పుడైనా ఆలోచిస్తేనే కదా అసలు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి నువ్వు తల్లి ప్రేమ నిజమే అయితే నీ నిర్ణయం మీద వాడి జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు నీకు డైవర్స్ ఇవ్వాలా లేదా అన్నది ఆలోచిస్తాను. నువ్వు మంచి తల్లిగా నిరూపించుకుంటే మంచి భార్యగా కూడా ఆటోమేటిక్గా నిరూపించుకుంటావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పార్వతి ఇంటికి వచ్చేస్తుంది కదా. ఒక పక్క వాళ్ళ అత్తయ్య మాటలు, ఇటు రాజేంద్ర ప్రసాద్ మాటలు, అన్ని మాటల్ని వింటుంది. ఇక అక్షయ్ అయితే ఆరాధ్యను అవనిని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి ఇంటికైతే వస్తాడు కదా. ఇంటికి రావటంతో ఏరా ఫంక్షన్ ఎలా జరిగింది అని అనగానే బాగానే జరిగిందమ్మా అని అంటూ ఉండగా, సరే అయితే మనం ఇప్పుడు బయటికి వెళ్ళాలి కార్తీక్ అని అనగానే ఎక్కడికమ్మా అని అనగానే నా కోడల్ని, నా మనవరాలిని, నా భర్తని, నా కూతుర్ని ఇంటికి తీసుకొని రావటానికి రా అని చెప్పేసి అనగానే పక్కనే ఉన్న శ్రేయా శ్రీకర్ ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అని అనగానే అవును, ఎందుకంటే సమస్యలు అనేవి ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. అలా ఎంతకాలం అని చెప్పేసి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ ఇంట్లో ఉంటారు. అక్షయ్ తల్లిగా చెప్తున్నాను, అవని తప్పు చేసిందో పొరపాటు చేసిందో ఇవన్నీ అనవసరం, అంతా మర్చిపోదాం. మళ్ళీ అవని ఇంట్లోకి అడుగు పెడుతుంది. నా కుటుంబం అందరూ మునుపటిలాగా సంతోషంగా ఉండాలని నేను నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నా నిర్ణయానికి ఎవరూ కూడా అడ్డుపడద్దు అని పార్వతి చెప్పడంతో పక్కనే ఉన్న పల్లవికి ఒక్కసారిగా దిమ్మ తిరిగే వార్త విని షాక్కి గురి అవుతుంది. మొత్తానికి పార్వతి అక్షయ్ ఇద్దరు కూడా రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్తారు. అమ్మ అవని, ఆరాధ్య అందరూ కూడా కలిసి మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి, ఇంతకాలం మా ఫ్యామిలీని మంచిగా చూసుకున్నందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పేసి వాళ్ళని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అత్తయ్య అది అని అంటూ ఉండగా, అమ్మ వదిన చాలా మంచిదమ్మా, ఇప్పుడైనా వదిన గొప్పతనాన్ని తెలుసుకున్నందుకు నాకు సంతోషంగా ఉందమ్మా, ఇంకేంటి చూస్తున్నా వదిన, పద వదిన వెళ్ళిపోదాం అని చెప్పేసేసి ఇక స్వరాజ్యానికి దయాకర్కి Thanks చెప్పి అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉండండి అని చెప్పేసి మొత్తానికి అవని అత్తారింట్లో అయితే అడుగు పెట్టేస్తుంది. కుటుంబం అంతా కూడా కలిసి సంతోషంగా ఉంటారు. పార్వతి అనుకుంటూ ఉంటుంది, నా భర్త నా కూతురు నా కళ్ళ ముందు కనిపిస్తున్నారు, ఇప్పుడు నిజంగానే ఎందుకో తెలియదు కానీ మనసుకి చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా పల్లవికి నిద్ర పట్టక వాకింగ్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా పల్లవి, ఇంకా నిద్రపోలేదా నువ్వు అని అనగానే, లేదత్తయ్య, మీరు అవని అక్కను మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చారు, ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని అనగానే, నేను నిజంగా ప్రేమతో తీసుకుని రాలేదమ్మా పల్లవి, అవని బయట ఉండి నా కుటుంబం మొత్తాన్ని దూరం చేస్తుంది. రేపన్న రోజు నా కొడుకులు కూడా వదిన వెనకాతల ఇంటికి వెళ్ళిపోతే మీ జీవితాలు కూడా నాశనం అవుతాయి. అలా అవ్వకుండా ఉండాలి అంటే అవని ఈ ఇంట్లోనే ఉండాలి. అంతేకాదు, అవని అంతలా అవనిని ఇంటి నుంచి వెళ్ళిపోయేటట్టు నేను చేస్తాను. ఇక నా భర్తే కాదు, ఈ ఇంట్లో ఏ ఒక్కరూ కూడా అవనిని అర్థం చేసుకోలేనంతగా ప్రతి ఒక్కరి దృష్టిలోనూ కూడా అవని చెడ్డదానిలాగా నిరూపిస్తాను కదా, అప్పుడు అవనినే వెళ్ళిపోతుంది, అప్పటిదాకా వెయిట్ చేయాలి అంతే అని చెప్పేసి అనగానే, సరే అయితే అత్తయ్య, ఇంతకాలం నిజంగానే మారిపోయారేమోనని తెగ భయపడిపోయానని చెప్పేసి పల్లవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ రకంగా ఎపిసోడ్ ముగుస్తుంది. నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుందంటే, డాడ్ మా అత్తయ్య అవని అక్కను ఇంటికి తీసుకొని వస్తే నిజంగానే తీసుకొని వచ్చేస్తుందేమో, దేవుడా నా ప్లాన్లన్నీ ఎలా చేయాలి, అత్తయ్యని నా బుట్టలో వేసుకున్నాను కాబట్టే కదా ఈ ఇంటిని మూడు ముక్కలు చేయటానికి ఉపయోగించుకుంటున్నాను అని చెప్పేసేసి అనుకున్నాను. కానీ అత్తయ్య నిజంగా తీసుకొని రావటం లేదు, లోపల ద్వేషం పెట్టుకుని తీసుకొని వచ్చిన తర్వాత అయితే ఇంకా నా ప్లాన్ల మీద ప్లాన్లు వేయొచ్చులే, ఈ రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని మూడు ముక్కలు చేయొచ్చులే అని అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను డాడ్ అని చెప్పేసి తన తండ్రితో మాట్లాడుతూ ఉంటుంది గార్డెన్లో. ఇక ఉదయాన్నే తులసికోట దగ్గరికి వచ్చిన పార్వతి అవని పల్లవి తన తండ్రితో మాట్లాడుతున్న ప్రతి మాటను వినేసేసి ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతుంది. ఇక ఇంటికి వచ్చిన అవని మంచితనం తెలుసుకొని పల్లవి కుట్రలు చేసి పల్లవి ఇంటి మీద ఒక ధ్యేయంతోనే అడుగుపెట్టింది, ఈ ఇంటిని నాశనం చేయటానికి అడుగుపెట్టిందా అని చెప్పేసేసి షాక్కి గురి అవుతుంది. మరి ఇంట్లోకి అడుగుపెట్టిన అవని మంచితనం, పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత పార్వతి ఒక ఇంటి పెద్దగా నెక్స్ట్ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అదంతా కూడా రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.